ఆగ్రహం వ్యక్తం చే- చేయడం చూస్తే మొత్తం పొలిటికల్ టర్న్ తీసేసుకుంది కదా.
అంటే అది ఇప్పుడు రాజకీయంగా విమర్శించే దాని విషయంలో నేను మాట్లాడట్లా, ఎందుకంటే వీళ్ళు వీళ్ళని విమర్శించారు కాబట్టి వీళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించారు, ఆయన ఎదురుదాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నా బాధ, నా ఆవేదన అంతా కూడా తిరుమల లడ్డు విషయంలో జరిగిన కుట్ర తేలాలి.
ఉమ్,
అది కుట్ర, అది తేలాలన్న పాయింట్ చుట్టూ ఉందాం మనం.
ఉమ్,
వాళ్ళ ట్రాప్లోకి మనం వెళ్ళి ఎందుకు వెళ్ళిపోవాలి?
అవును. అ- అది తేలాలంటే ఈ రాజకీయాలు పక్కన పెట్టాలి కదా అంటున్నాను నేను.
అది మనం ఎందుకు మాట్లాడాలా? మనం కూడా దాంట్లోకి ఎందుకు పోవాలి ఆ ట్రాప్లోకి?
ఉమ్. ఇప్పుడు అది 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 పెట్టకుండా వీళ్ళు ఈ- ఇటు పొలిటికల్ వైపు వెళ్ళిపోతుంది కదా మొత్తం అంతా.
నేను చెప్తున్నది అదే, వాళ్ళు పాలిటిక్ వైపుకి తీసుకువెళ్ళిపోయి అసలు పాపాన్ని దాచద్దు, పాపాన్ని కాపాడుకోవద్దు మనందరం కలిసి. పాపం ఎవరు చేశారో తేలాలి.
అవును.
పాపం తేలాలి అంటే శాపం తగలాల్సింది తప్పు చేసిన వాడికి.
ఉమ్, ఉమ్,
ఆ తప్పు తేలాలంటే అది ఎందుకు చేశారు, అందులో అసలు ఆ కలిపిన ఇంగ్రీడియంట్స్కి సంబంధించినటువంటిది నెక్స్ట్ ఆ ల్యాబ్ వాళ్ళు సమాధానం చెప్పాలా.
ఉమ్.
ఏమేంటది అది ఏది ఆవు దాంట్లో కాదు, ఆ ల్యాబ్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో సహజంగా జంతువులు స్వీకరించే ఆహారాన్ని బట్టి వాటి ఆరోగ్య రీతుల్ని బట్టి అన్న పాయింట్ కూడా మెన్షన్ చేసుకొచ్చారు.
ఏ డైరీ. ఉమ్. గుజరాత్ వాళ్ళు ఇచ్చింది.
కాబట్టి అవన్నీ తేలాలి.
ఉహు,
ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకు కావాల్సింది అంత కలిపారు అంటే అది ఎంత, ఇరవై నుంచి డెబ్బై అన్నారు కదా, ఎనభై తొంభై, అందులో ఇరవై శాతం కూడా నెయ్యి క్వాంటిటీ లేదని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది చాలా దుర్మార్గం, దోపిడీ, అన్యాయం.
అవును. ఉమ్, ఉమ్. కానీ ఒకటి ఒకవేళ ఇదే నిజం అనుకుంటే.
కాబట్టి